హాయ్ అండి, మీకు ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డూని పచ్చి కొబ్బరి వేసి రెడీ చేసి చూపిస్తానండి. దీనికోసం నేను ఒక కొబ్బరికాయను తీసుకున్నాను. చూడండి, నీట్గా కొబ్బరి తీసేసుకొని కడిగేసుకొని ఇలా తురిమేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక బాణీలో ఒక రెండు మూడు స్పూన్లు నేతిని తీసుకొని ఈ కొబ్బరి వేసేసి చక్కగా వేయించుకుందామండి. పచ్చి అంతా పోయే వరకు వేయించుకోవాలి. స్టవ్ని ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే పెట్టేసి వేయించుకోవాలండి. చూడండి, నేను లడ్డు కోసం ఒక రెండు గ్లాసులు బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో ఒక రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. మీకు కొలతలతో సహా చూపిస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడండి, పూర్తి వీడియో చూడండి. చూడండి, కొబ్బరిలో తడి లేకుండా చక్కగా పొల్లు పొల్లుగా అయ్యే వరకు వేయించుకోవాలండి. పచ్చి కొబ్బరి కదా. మనం రెండు గ్లాసుల బొంబాయి రవ్వ తీసుకుంటే దానికి రెండు గ్లాసుల బెల్లం తీసుకోవాలండి. రెండు గ్లాసుల కొబ్బరి పొడి తీసుకున్నాను. కొబ్బరి పొడి మనం ఎంతైనా తీసేసుకోవచ్చండి. ఇప్పుడు కొబ్బరి మొత్తం వేగిపోయింది, వేరే బాణీలోకి తీసుకున్నాము. మళ్ళీ అదే బాణీలో ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసేసి బొంబాయి రవ్వని వేయించుకుందాం. చూడండి, దీన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కదుపుతూ వేయించుకోండి. పచ్చి కొబ్బరి మన హెల్త్కి ఎంతో మంచిదండి. పిల్లలు ఎక్కువగా తినరు కదా, అలాంటప్పుడు చూడండి మనకి ఈ కొబ్బరి కూడా రెండు గ్లాసులు అయ్యింది. ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా పచ్చి కొబ్బరిని నేతిలో వేయించి ఇలా రవ్వ లడ్డు పాకం పట్టి చేసామంటే అసలు జ్యూసీ జ్యూసీగా లడ్డు ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూడండి, బొంబాయి రవ్వను కూడా ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకొని తీసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఒక గిన్నెలో వేసేసి ఇలా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే బాణీలో మనం పాకం పట్టేసుకుందాం. బెల్లం వేసేసుకుందామండి. రెండు గ్లాసుల బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి, రెండు గ్లాసులు బెల్లం తీసేసుకోండి. ఒక అర గ్లాసు వాటర్ పోసేసుకోండి. నీళ్లు మరీ ఎక్కువగా పోసుకోవసరం లేదండి. రెండు గ్లాసుల బెల్లానికి అర గ్లాసు నీళ్లు పోసేసుకుంటే సరిపోతుంది.
మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక ఐదారు యాలకులు తీసుకొని వీటిని మెత్త మెత్తగా దంచేసుకొని ఈ రవ్వలో వేసేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, మొత్తం పాకమంతా కరిగిపోయింది, బెల్లం అంతా కరిగిపోయింది. ఇది ఎక్కువగా పాకం రావాల్సిన అవసరం కూడా లేదండి. మనం వేళ్ళతోని ఇలా అన్నప్పుడు మనకి జిగటగా అంటుకుంటే సరిపోతుందండి. రవ్వ వేసేసుకోవచ్చు. మీరు ఏమైనా నలకలు ఉంటే వడగట్టుకోండి. నేను తీసుకున్న బెల్లంలో ఏమీ నలకలు లేవు. ఇలా కరిగిన తర్వాత వడకట్టుకోండి. చూడండి, ఇలా అతుక్కుంటే సరిపోతుందండి. మన వేళ్ళకి రెండింటికి మధ్యలో ఇలా కొంచెం ఇలా అంటుకున్నట్టుగా వచ్చింది కదండి బెల్లం, సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వని వేసేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టేసి చేయాలండి స్టవ్ని. చూడండి, ఇప్పుడు రవ్వ వేసేసి మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. అది కల కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత మనం పచ్చి కొబ్బరిని కూడా వేసేసుకుందాం. వేయించి పక్కన పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా ఇలా వేసేసి కలిపేసుకొని స్టవ్ కట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ కూడా కావాలనుకుంటే జీడిపప్పు, బాదము, కిస్మిస్, పిస్తా ఏమైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే నేతిలో వేయించి వేసేసుకొని లడ్డు చుట్టేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఒక రెండు మూడు స్పూన్లు నేతిని వేసేసుకుంటున్నాను. చాలా వేడిగా ఉంటుంది కదండి, కొంచెం అంతా చల్లారాక మనం ఉండలు చుట్టేసుకోవచ్చు. మరి వేడి మీదే చుట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా పాకం తీసుకున్నామంటే, మరి పాకం ముదిరిపోయిందంటే పొల్లు పొల్లుగా అయిపోతుంది. అప్పుడు కొంచెం వేడి పాలు కానీ వేడి నీళ్ళు కానీ చల్లుకుంటూ చుట్టేసుకోవచ్చు. నాకైతే అలాంటి అవసరం రాలేదండి, పాకం చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి, ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసి మొత్తం కలిసేలాగా కలిపేసుకున్నాను. ఒక్క ఐదు నిమిషాలు ఆగామంటే గోరువెచ్చగా ఉంటుందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చుట్టేసుకోవచ్చు.
మరీ చల్లగా అవ్వాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా ఉండగానే లడ్డూలు చుట్టేసుకుందాం. చూడండి, నాది పాకం మామూలుగా గోరువెచ్చగా అయిపోయింది. ఇప్పుడు లడ్డూలు చుట్టేసుకుంటున్నాను. చూడండి, చేతికి ఏమి రాసుకోకుండానే లడ్డూలు చక్కగా వచ్చేస్తున్నాయి. కొంచెం అంతా నేతిని రాసేసుకొని లడ్డూలు చుట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో లడ్డూలు, ఎంతో టేస్టీగా ఉండే మనకి బొంబాయి రవ్వతో లడ్డూ రెడీ అయిపోయిందండి. మన కొబ్బరితో చేసిన రవ్వ లడ్డు ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ రవ్వ లడ్డూలు తిన్నారంటే అసలు ఒక్కటి తిని ఊరుకోరండి ఎవరైనా. ఒక్కటి తిన్న తర్వాత ఇంకొకటి తినాలనిపిస్తుంది. రెండు లడ్డూలు తింటే కానీ మనకు తృప్తిగా అనిపించదు. అంత టేస్టీగా అంత స్మూత్గా బాగుంటాయండి. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకున్నారంటే ఈ కొలతలతోనే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, మనం వేడి పాలు కానీ వేడి నీళ్ళు కానీ ఏవి చల్లుకోకుండానే చక్కగా వచ్చాయండి. ఇలా ఉంటే పాకం చక్కగా వస్తుందండి. ఇవి ఎన్ని రోజులైనా చక్కగా నిల్వ ఉంటాయి. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే పర్ఫెక్ట్ రవ్వ లడ్డు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా రవ్వ లడ్డు చేసేసి మీ పిల్లలకి హెల్దీ ఫుడ్ని అందించండి. స్కూల్ బాక్సుల్లో కూడా చక్కగా రోజు ఒకటి వేసి పంపామంటే పిల్లలు చక్కగా తినేస్తారండి. ఇందులో చక్కగా పచ్చి కొబ్బరి, బెల్లం ఇవన్నీ ఆరోగ్యమే కదండి. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా రవ్వ లడ్డు చేశారేమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి కొంచెం చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద పెట్టేసి చక్కగా చల్లారిపోయిన తర్వాత మనం తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. చక్కగా మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. వీటికి మనకి తడి ఏమీ తగలలేదు కాబట్టి ఒక పదిహేను ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయండి.